ఎందుకు ఉగ్రత? రండి ఇప్పుడు చదవండి. రోమా పత్రిక 2వ అధ్యాయము 4వ వచనం. ఈ మాట బైబిల్ వాక్యము చదివేటువంటి వారు, లేకపోతే లైవ్లో వాక్యం వినేటువంటి వారు, ఇంకా ఎవరైనా ఇటువంటి అనుభవం లేకపోతే నీవు ఆయన కోపము క్రింద ఉన్నావు. రండి, 2వ అధ్యాయము 4వ వచనం. లేదా దేవుని అనుగ్రహము మారు మనసు పొందుటకు నిన్ను ప్రేరేపించుచున్నదని ఎరగక ఆయన అనుగ్రహైశ్వర్యమును సహనమును దీర్ఘశాంతమును తృణీకరించుదువా? ప్రశ్న. 5వ వచనం. నీ కాఠిన్యమును మార్పు పొందని నీ హృదయమును అనుసరించి ఉగ్రత దినమందు, అనగా దేవుని న్యాయమైన తీర్పు బయలుపరచబడు దినమందు నీకు నీవే ఉగ్రతను సమకూర్చుకొనుచున్నావు. 4, 5 చదివినాం ప్రియులారా. ఇక్కడ ఉన్నటువంటి భాగం ఏంటంటే ఆయన మారు మనసు పొందడానికి నిన్ను ప్రేరేపిస్తున్నాడు. ఎందుకు ఆయనకు కోపం వస్తుంది? ఎందుకు ఆయన ఉగ్రత మానవుని మీద కుమ్మరించడానికి సిద్ధంగా ఉన్నాడు? లేకపోతే పూర్వకాలంలో కూడా ఎందుకు ఆయన కోపాన్ని లేకపోతే ఆయన ఉగ్రతను కుమ్మరిస్తూ వచ్చినాడు? పిల్లరా, ఇక్కడ రాయబడిన మాట ప్రజెంట్, ప్రస్తుతము జరుగుతున్నటువంటి వారికి, ఇంకా ఎవరైతే మారు మనసు పొందలేదో, ఇంకా ప్రభుయేసు క్రీస్తు వారికి తమ హృదయాలు ఇవ్వలేదో, ఇంకా శరీరం యొక్కయు మనసు యొక్కయు కోరికల క్రింద ఉండి దేవుని ఉగ్రతను కొని తెచ్చుకుంటున్నారు ఎవరైనా సరే ప్రియులారా. అందుకనే ముందు మనం చదువుతూ వచ్చినాం, మనమందరమును ఒకవేళ ఇందులో ఏ మినహాయింపు లేదు, ఎటువంటి కనుక మరి తగ్గింపు లేదు. పిల్లరా, మొదటగా ఎందుకు మనము ఆయన కోపానికి గురవుతున్నామంటే ఎవరైతే ఇంకా మారు మనసు పొందట్లేదు, ఆయనంట అనుగ్రహం చూపిస్తున్నాడు, ఇంకా మరి నిన్ను ప్రేరేపిస్తున్నాడు, నీతో మాట్లాడుతున్నాడు, నిన్ను దర్శిస్తున్నాడు, నిన్ను హెచ్చరిస్తున్నాడు. తర్వాత ఆయన ఏం చేస్తున్నామంటే మనము ఎరుగక ఆయన అనుగ్రహ ఐశ్వర్యమును సహనమును దీర్ఘశాంతమును ఇంకా ఏం చేస్తున్నామంటే తృణీకరిస్తూ ఉన్నాం.